నమస్కారం ఆర్మూర్ పట్టణ ప్రజలకు గౌరవ కౌన్సిల్ సభ్యులకు అధికారులకు నాయకులకు మీడియా మిత్రులకు అందరికి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర శుభాకాంక్షలు ఆర్మూర్ మున్సిపల్ కార్యాలయంలో డె ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పాలక వర్గం సమక్షంలో నిర్వహించుకోవడం జరిగింది జాతీయ ఎజెండాను కూడా ఎగరవేయడం జరిగింది మరి మనందరికి తెలిసిందే ఎందరో అమరవీరుల ప్రాణ త్యాగాల ఫలితంగా మనకు స్వాతంత్రం వచ్చింది అమరవీరుల ప్రాణ త్యాగాలను వృధా కానివ్వకుండా ప్రతి ఒక్కరు దేశ ఉన్నతి కోసం కృషి చేయాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా యువత దేశభక్తిని కలిగి ఉండాలి ఆనాటి ఉద్యమాల్ని గుర్తు చేసుకుంటూ స్వాతంత్ర్య సమరయోధుల్ని స్మరించుకుంటూ మరోసారి పట్టణ ప్రజలందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర శుభాకాంక్షలు అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి అన్న గారు బోధన ఎమ్మెల్యే రెడ్డి సార్ గారు కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ రెడ్డి అన్నగారు ఆర్మూర్ ఎమ్మెల్యే రాగేశ్ రెడ్డి అన్న గారు

ము అలాగే మా గౌరవ చైర్మన్ గారికి వైస్ చైర్మన్ గారికి కౌన్సిలర్లకు అలాగే మా మున్సిపల్ కార్యాలయ సిబ్బంది కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు స్వాతంత్ర దినోత్సవం అంటేనే మనందరికి కూడా ఒక పండగ పండగ రోజు పండగ వాతావరణం పిల్లలైనా పెద్దలైనా అందరం కలిసి ఎంతో ఆనందోత్సవాల మధ్య జరుపుకుంటున్న జాతీయ పండగ ఇది మనము స్వాతంత్ర సమరయోధుల ఆశల్ని ఆశయాల్ని గుర్తు చేసుకోవాల్సిన సమయం ఈ రోజు మనకు స్వాతంత్ర యోధుల త్యాగాల్ని స్మరించుకుంటూ దేశం అభివృద్ధి పథంలో ముందుకెళ్తుంది కాబట్టి అదే పథంలో మనం ఇప్పుడు ఇందాక చైర్మన్ గారు చెప్పినట్టు మన ఆర్మూన్ మున్సిపాలిటీని కూడా అందరి సహకారంతో అభివృద్ధి చేసుకోవాలి ఖచ్చితంగా మనకు ఈ ఈ సందర్భంగా మనం కోరుకుంటున్నాము ఖచ్చితంగా ఆర్మూల్ మున్సిపాలిటీ కూడా మన జిల్లాలో కూడా ఒక మంచి మున్సిపాలిటీగా అభివృద్ధి పథంలో దూసుకెళ్లడానికి ఓ కమిషనర్ గా నేను కూడా సాయశక్తులకు కృషి చేస్తాను మరోసారి అందరికి కూడా సా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను